నమస్తే సార్ చిట్టిబాబు గారు.
నమస్తే.
ఏంటి వైసీపీ నుంచి అవంతి శ్రీనివాసరావు గారు, గ్రంధి శ్రీనివాసరావు గారు ఇద్దరు కూడా శ్రీనివాసులు వెళ్ళిపోయారు. ఏంటి ఇటు ఈ పరిణామాలను ఎలా చూడాలంటారు?
ఏముందమ్మా, ఇది రొటీ మామూలే. మన రాజకీయాల్లో అధికారంలో ఉన్నప్పుడు ఆ పదవులు అనుభవించటం, అధికారం పోయిందంటే మళ్ళీ అధికార పదవుల కోసం పాకులాడటం ఈ రాజకీయాల్లో మామూలే. వీళ్ళందరూ ఒక సిద్ధాంతం మీద రాజకీయాలకు వచ్చిన వాళ్ళు కాదు కదా. సిద్ధాంతం మీద ఒక రాజకీయంలో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు అయితే పదవి ఉన్నా లేకపోయినా సిద్ధాంతానికి కట్టుబడి పార్టీకి కట్టుబడి. వీళ్ళు అలా కాదు కదా. అవకాశ రాజకీయాలు, అవకాశవాద రాజకీయాలు, ఎక్కడ పదవి దొరుకుద్ది, ఆ డబ్బులు డబ్బులు పెట్టుకుని డబ్బులతోటి ఆ డబ్బులు వాళ్ళ వ్యాపారాలు వాటి కోసం రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే ఎక్కడ అవకాశం అవకాశవాద రాజకీయాలు తప్పితే వాళ్ళకి సిద్ధాంత రాజకీయాలు ఉండవు. కనుక పోతూ ఉంటారు. మళ్ళీ రేపు ఇదే పార్టీ అధికారంలో వస్తే మళ్ళీ వస్తారు, ఇక్కడికే వస్తారు. వాళ్ళంతా ఇక ఆయారం గయారం బాపతులు. వాళ్ళ గురించి పెద్దగా ఆలోచించక్కర్లేదు. వాళ్ళు ఎప్పుడు రేపు ఇప్పుడు వెళ్ళారు, రేపు ఏ పార్టీకి వెళ్తారో ఆ పార్టీలో ఉంటారా గ్యారంటీగా చెప్పలేరు. రేపు మళ్ళీ ఆ ఎన్నికలు వచ్చినాక అది మారితే మళ్ళీ ఇంకో చోటుకి ఎక్కడ అవకాశం కుదిరింది పదవిలో కూర్చుంటానికి, ఎక్కడంటే అక్కడ దూరే బాపతులు. ఈ పొలిటికల్ బ్రోకర్స్ వీళ్ళు. వాళ్ళ గురించి ఏముంది,
అంటే అవంతి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ కొంచెం సమయం ఇవ్వాలి, ఇప్పటి నుంచి ధర్నాలు అవి చేయకూడదు అని వెళ్తూ వెళ్తూ మాట్లాడారు. అంటే ఏంటి సమయం ఇవ్వాలా లేకపోతే ధర్నాలు ఆల్రెడీ అంటే ధర్నాలు అవి చేయాల్సిన అవసరం ఉందంటారా?
ధర్నాలు చేయాల్సిన అవసరం ఉందమ్మా. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం అనేక అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. ఒక హామీ సూపర్ సిక్స్లో ఒకటి నెరవేర్చట్లేదు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి అంత చించుకుని మాట్లాడారు ఆ రోజుల్లో మో మోహన్ బాబు సరే, ఆ రోజుల్లో చంద్రబాబు అయినా మన పవన్ కళ్యాణ్ అయినా జుట్టు ఎగరేసుకుంటూ చించేసి మా ప్రాణం అడ్డేస్తాం ఒక ఇంచు కదలని వాళ్ళు అది వెళ్ళిపోతుంది, దాని గురించి మాట్లాడట్లేదు. నా ఇప్పుడు ఇప్పుడు స్పెషల్ స్టేటస్ అనేది ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు రాదు. ఎందుకంటే వాళ్ళ కేంద్రం జుట్టు మన చేతిలో ఉంది, మనం కాదంటే కేంద్రమే పడిపోద్ది. కానీ ఈ పరిస్థితిలో కూడా నేను స్పెషల్ స్టేటస్ గురించి మనం తెచ్చుకోకపోతే ఎట్లా? దాన్ని మాట్లాడరు, గొంతిప్పరు. ఎందుకు గొంతిప్పరు? ఎవరికి భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? ఎవరు ఎందుకు గులాం అవుతున్నారు? వెళ్ళి ఇవాళ మన పొజిషన్ ఉంటే కూడా ఇన్నాళ్ళంటే రెండు వేల పద్నాలుగులో పొజిషన్ లేదు, బీజేపీ ఫుల్ సాలిడ్గా సింగిల్ పార్టీ మెజారిటీ కనుక వాళ్ళు ఇవ్వమనేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అంతకన్నా ఎక్కువ మెజారిటీ వచ్చారు. సో అడిగే ప్రశ్న కూడా అడిగే అవకాశం కూడా లేదు. ఇవాళ అది కాదు కదా, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినాక స్పెషల్ స్టేటస్ అనేది ఒక పెద్ద సమస్యగా ఉంది మనకి. ఇదిగో ఇస్తారు, ఇదిగో ఇస్తారు అని ఇవ్వకుండా ఇవ్వకుండా జరుగుతూ ఉంది. సో ఇవాళ పట్టుకుంటే మన చేతికి వచ్చేసే అవకాశం ఇది చేయట్లేదు. మరి ధర్నాలు చేయక ప్రజలు అవకాశం ఏం చేస్తారు? ఇంకా ఎప్పుడు టైం అంటే ఇంకెప్పటికీ అవకాశం మన చేతిలో ఉంది. ఇవాళ స్పెషల్ స్టేటస్ అనేది మనం జస్ట్ ఒక అడుగు దూరంలో ఉంది. టక్కన తెచ్చుకుని రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, రాష్ట్రం అనేక ఇండస్ట్రీస్ వస్తాయి, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఒక స్వర్గ స్వర్గధామం అయిపోద్ది. అలాంటి అవకాశం ఉంటే రాష్ట్రం కోసం మాట్లాడకుండా వీళ్ళ పర్సనల్ సమస్యల కోసం, వీళ్ళ కేసుల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టినట్టు ఉంది. ధర్నాలు చేయక ఏం చేయాలి? ధర్నాలు చేయాలి.
అంటే కేంద్రం జుట్టు మన చేతిలో ఉందా అంటున్నారు, మన జుట్టు కేంద్రం చేతిలో ఉందా, కేంద్రం జుట్టు మన చేతిలో ఉందంటారు? చంద్రబాబు నాయుడు గారి కేసుల్లో కూడా జుట్టు కేంద్రంలో ఉందంటారు కదా, మోడీ గారి చేతిలో ఉందంటారు.
కాదు, ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆ జుట్టు వేరు, కేసుల జుట్లు వేరు. ఇవాళ కేంద్రం పడిపోతుంది. ఇవాళ నితీష్ కుమార్, చంద్రబాబు నితీష్ కుమార్ నో అంటే కేంద్రం పడిపోద్ది. కాంగ్రెస్ రెడీగా ఉంది. కాంగ్రెస్కి వీళ్ళిద్దరు కాదని కాంగ్రెస్ చేతులు కలిపితే కాంగ్రెస్ వచ్చేస్తుంది. కాంగ్రెస్ స్పెషల్ స్టేటస్ ఇస్తానంటారు. ఒక పక్క కాంగ్రెస్ మీరు రండి, మీరు వస్తే మీకు స్పెషల్ స్టేటస్ బీజేపీ సిద్ధాంతం ఏమనేది మేము ఇస్తాము అంటున్నారు. మరి ఇప్పుడు కా మనకు స్పెషల్ స్టేటస్ ముఖ్యమా, మిగతా ముఖ్యమా? కనుక ఈ పాయింట్ ఇవాళ ఈ పాయింట్లో గట్టిగా మాట్లాడితే కేంద్రం కూడా వీళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారో, మన ప్రభుత్వం ఎక్కడ పడిపోతుందో అని ఖచ్చితంగా ముందుకు ముందు ఇస్తారు, స్పెషల్ స్టేటస్ అనేది ఇస్తారు. అది తెచ్చుకోవాలి కదా. ఇంకా టైం పోతూ ఉంటే మే వాళ్ళు గట్టిపడ్డారనుకో, మీ అవసరం లేదనుకో, ఏ కేర్ కూడా చేయరు కదా. ఇప్పుడే ఉన్నప్పుడే చేసుకోవాలి. ముద్దొచ్చినప్పుడు తకరకాలన్న అవకాశం ఉన్నప్పుడు మనం సాధించుకోవాలి తప్పితే, అవకాశం ఉంటే కూడా మేనమేషాలు లెక్కిస్తూ నా స్కిల్ డెవలప్మెంట్ కేసులో నా కేసు కోసం వాళ్ళ దగ్గర నోరెప్పలేకపోవటం, చంద్రబాబు నన్ను ఎక్కడ ముంచేస్తాడో కనుక నాకు చంద్రబాబును వదిలిపెట్టుకుని వెళ్తే ఇంకో అండ కావాలి కనుక కేంద్రంతో మనం ఏమి ప్రశ్నించకుండా వాళ్ళకి భజన చేయటం చేయాలనుకుంటే రాష్ట్రాన్ని తాకట్టు పెట్టినట్టే కదా.